నమస్కారం అండి. నా పేరు డాక్టర్ ఎం గిరిజారాణి. నేను ప్రధాన శాస్త్రవేత్త వరిగా ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం మారుటేరు నందు పనిచేస్తున్నాను. మనకి ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం నుంచి నూట ముప్పై అధిక దిగుబడి ఇచ్చే రకాలని విడుదల చేయడం అయింది. ఇందులో మనకి ప్యూర్ లైన్ సెలక్షన్ ద్వారా సుమారు ముప్పై రకాలని, తర్వాత అధిక దిగుబడి ఇచ్చే రకాలు వంద రకాల దాకా మన వివిధ పరిశోధన స్థానాలు, అంటే మార్టేరేమో ప్రధాన భూమిక, రాష్ట్ర వరి వ్యవసాయంలో కీలక పాత్ర మార్టేరులోనే ప్రధాన భూమిక పోషిస్తుంది. అయితే ఇందులో ఏంటంటే మనకి వివిధ అధిక దిగుబడి ఇచ్చే సార్వకనువైన రకాలు, మధ్యకాలిక, దీర్ఘకాలిక రకాలు, అలాగే దాల్వా కనువైన రకాలకి తయారుతో పాటు మనకి ఎలాంటి మెలకువలు వరి సాగులో పాటించాలో అవన్నీ కూడా టెక్నాలజీస్ అన్నీ కూడా మన మార్టేరు పరిశోధనా స్థానంలో రూపొందించడం జరుగుతుంది. అలాగే బాపట్ల పరిశోధనా స్థానంలో సన్న రకాలే ప్రాధాన్యతగా మనకి కృష్ణా డెల్టాకు అనుగుణమైన రకాలు తయారు చేయడం జరుగుతుంది. అలాగే మనకి నెల్లూరు పరిశోధనా స్థానంలో ఎడగారికి, అలాగే ఎర్లీ ఖరీఫ్కి, తర్వాత రబీకి ఆ ప్రాంతానికి అనుకూలమైన రకాలని తయారు చేయడము నెల్లూరు పరిశోధనా స్థానంలో జరుగుతుంది. అలాగే మనకి మచిలీపట్నం పరిశోధనా స్థానంలో చౌడును తట్టుకునే రకాలను రూపొందించడం జరుగుతుంది. అలాగే మనకి ఉత్తర కోస్తాకు వచ్చేసరికి రాగోలు పరిశోధనా స్థానంలో ట్యాంక్ ఫెడ్ అంటే చెరువుల కింద మనకి అనువైన రకాలని సాగు చేయడానికి మనకి పరిశోధనలు అనేది మన ఆచార్య ఎన్జీ రంగ వ్యవసాయ విశ్వవిద్యాలయంలో జరుగుతుంది. ఈ క్రమంలో మనకి మార్టేరు నుంచి అధిక దిగుబడి నుంచి రకాలను చూసుకుంటే ప్రాచీనంలో ఉంది స్వర్ణ, మనకి పంతొమ్మిది వందల ఎనభై రెండులో విడుదలైంది స్వర్ణ. తర్వాత మనకి దాల్వాకి ఇచ్చిన వెయ్యి పది, వెయ్యి ఒకటి రకాలు మనకి జ మన రాష్ట్రంలోనే కాకుండా వివిధ రాష్ట్రాల అంతర్జాతీయంలో కూడా ప్రాచుర్యంలో పొందాయి. అలాగే బాపట్ల నుంచి వచ్చిన బీపీటీ యాభై రెండు సున్నాలు కూడా ఈ నాలుగు రకాలు కూడా మెగా రైస్ వెరైటీస్ కింద మనకి వరి వ్యవసాయంలో జాతీయ స్థాయిలోనే మనకి ఇరవై ఐదు శాతం అంటే నూటికి పావు భాగం మన రకాలే జాతీయ స్థాయిలో స్థాయిలో మనకి ప్రాచుర్యంలో ఉన్నాయి. ఇవి సుమారుగా తొమ్మిది మిలియన్ హెక్టార్ల విస్తీర్ణంలో మనకి సాగులో ఉన్నాయి. ఇవి కాకుండా పాపులర్ వెరైటీ చూస్తే కృష్ణా జిల్లాలో ఎంటీయు పది అరవై ఒకటి మన ఎక్కువ రైతులు వేసుకునేది. అలాగే మనకి రైతులు ఇంకా ముంపును తట్టిన రకాలైన ఎంటీయు పదకొండు నలభై ఒడిశా రాష్ట్రంలో ఉంది. అలాగే మనకి ఎంటీయు పది డెబ్బై ఐదు కూడా ఒడిశా, వెస్ట్ బెంగాల్ రాష్ట్రాల్లో, అలాగే ఎంటీయు పన్నెండు ఇరవై మూడు ముంపును తట్టిన రకం. అలాగే మనకి జీవ సాంకేతిక పరిజ్ఞానం నుంచి కూడా మనకి ఎంటీయు పన్నెండు ముప్పై రెండు అనే రకాన్ని కూడా ముంపు తట్టుకునే రకాన్ని కూడా మన మార్టేరు పరిశోధనా స్థానం నుంచి విడుదల చేయడం జరిగింది. అలాగే సన్న రకాల నేపథ్యంలో మార్టేరు నుంచి ఎంటీయు పన్నెండు ఇరవై నాలుగు అనే రకం నూట నలభై రోజులది. అలాగే దీర్ఘకాలిక రకం ఎంటీయు పన్నెండు అరవై రెండు. ఇటీవల రేట్ ఎక్కువ ఉండటం వల్ల సన్న రకాలను మనం ఎక్కువగా మనకి ఈ రకాల ప్రాచుర్యంలో పొందుతున్నాయి. బాపట్లను చూసుకుంటే సన్న రకాలు బీపీటీ ఇరవై ఏడు ఎనభై రెండు కొత్త రకాలు అన్నమాట. బీపీటీ యాభై రెండు సున్నా నాలుగు ప్రత్యామ్నాయంగా కొత్త రకాలుగా బీపీటీ ఇరవై ఏడు ఎనభై రెండు, బీపీటీ ఇరవై ఎనిమిది నలభై ఆరు రకాలు మనకి విడుదల చేయడం జరిగింది. మార్టేరులో ఎక్కువగా మనకి గోదావరి, ఉభయ గోదావరి జిల్లాల్లో అంటే ఎక్కువగా స్వర్ణ ఎక్కువ విస్తీర్ణం ఉంటుంది. స్వర్ణకి ప్రత్యామ్నాయంగా మనకి మారుటేరు నుంచి ఎంటీ పదమూడు పద్దెనిమిది అనేది రీప్లేసింగ్గా పడిపోని రకంగా అధిక దిగుబడి ఇచ్చే రకంగా ఇవ్వడం జరిగింది. ఈ రకం మనకి కొద్ది ఒక రెండేళ్లలోనే సుమారుగా నాలుగు నుంచి ఐదు లక్షల ఎకరాల విస్తీర్ణంలో రైతు రైతులు కృష్ణా కృష్ణా జిల్లాలో అలాగే గోదావరి జిల్లాలో కూడా సాగు చేస్తూ అధిక దిగుబడులు పొందుతున్నారు. ఈ రకం ఏంటంటే తక్కువ నత్రజనితో ఎక్కువ దిగుబడులు ఇచ్చే రకం. అలాగే దాల్వాకి వచ్చేసరికి ఎంటీ పదకొండు ఇరవై ఒకటి అనే రకం కూడా ఎక్కువ విస్తీర్ణంలో ఉంది. చేను మీద పడిపోకుండా ఉండటం వల్ల చాలా మంది రైతాంగం ఈ రకాన్ని వేయటం అవుతుంది. ఆ రకం పచ్చి బియ్యానికి కూడా అనుకూలం. అలాగే ఎక్స్పోర్ట్ ఓరియంటెడ్గా మనకి దాల్వాలో ఎంటీయు పది పది ఎక్కువగా ఉండేది. దానికి ప్రత్యామ్నాయంగా ఎంటీయు పదకొండు యాభై మూడు, పదకొండు యాభై ఆరు రకాలు ఇవ్వటం జరిగింది. అలాగే ఇటీవల కాలంలో ఎంటీయు పన్నెండు తొంభై మూడు, ఎంటీయు పన్నెండు డెబ్బై మూడు అనే రకాలను కూడా దాల్వాలో మనకి మార్టేరు పరిశోధనా స్థానం నుంచి ఇవ్వడం జరిగింది. అలాగే నెల్లూరు పరిశోధనా స్థానం నుంచి మనకి N L R three triple four nine అనే రకము మనకి ఎక్కువ ప్రాచుర్యంలో ఉంది. ఇవి కాకుండా ఇటీవల కాలంలో హై ప్రోటీన్ అనే అంటే మనకి ఎక్కువ ప్రోటీన్ ఉండే రకంగా ఎన్ఎల్ ముప్పై రెండు ముప్పై ఎనిమిది అనే రకాన్ని కూడా నూట ఇరవై ఐదు రోజుల కాలంలో మనకి నెల్లూరు పరిశోధనా స్థానం నుంచి విడుదల చేయడం జరిగింది. అలాగే మనకి నిరంతరం పరిశోధనలు జరుగుతూనే ఉంటాయి. అలాగే మచిలీపట్నం పరిశోధనా స్థానం నుంచి చౌడును తట్టుకునే రకాలుగా, సన్న రకాలుగా మనకి బీపీడీకి ప్రత్యామ్నాయంగా ఎంసీఎం నూట మూడు, అలాగే చిరు ప్రదర్శనలో ఉన్న ఎంసీఎం నూట ఇరవై ఐదు రకాలను కూడా మనకి రైతులకి అందించడం జరిగింది. అలాగే పది అరవై ఒకటి ప్రత్యామ్నాయంగా ఎంసీఎం వంద అనే రకాన్ని కూడా విడుదల చేయడం జరిగింది. అలాగే మనకి అంతర్జాతీయ స్థాయిలో, జాతీయ స్థాయిలో కూడా మనకి వివిధ రకాలు విడుదల చేయడం జరిగింది. మనం మన యూనివర్సిటీ వివిధ పరిశోధనా స్థానాల్లో వాటిని రైతాంగానికి ప్రాచుర్యంలో చేయడానికి కూడా మనం ప్రయత్నాలు జరుగుతున్నాయి. అలాగే రాగోలు నుంచి శ్రీకాకుళం సన్నాలు ఆర్జీఎల్ ఇరవై ఐదు ముప్పై ఏడు రకం కూడా ప్రాచుర్యంలో మనకు ఉత్తర కోస్తా జిల్లాల్లో మొదలనారు వేసుకోవడానికి అనుకూలంగా ఉంది. అయితే ఇటీవల కాలంలో ఈ ఈ పరిశోధనా స్థానం నుంచి కూడా సన్న రకాలు ఇవ్వటానికి ఈ ఈ సార్వాలో ఆర్జీఎల్ డెబ్బై ముప్పై నాలుగు, డెబ్బై ముప్పై తొమ్మిది రకాలు ఈ సార్వా రెండు వేల ఇరవై నాలుగుకి టెస్టింగ్కి ఇవ్వడం జరిగింది. అలాగే సన్న రకాలు మనకి డిమాండ్ ఎక్కువ ఉండటం వల్ల దాల్వాకు కూడా ఈ సంవత్సరం కొత్త రకాలని రైతాంగానికి చిరుసంచులు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు రైతాంగాలకి ముఖ్యమైన సూచన ఏంటంటే మన రాష్ట్రంలో ఈ సార్వా రెండు వేల ఇరవై నాలుగులో పదిహేను లక్షల సుమారు పదిహేను లక్షల హెక్టార్ల విస్తీర్ణంలో వరి సాగు అయ్యే అవకాశం ఉంది. ఇందులో సుమారుగా డెబ్బై ఐదు శాతం వరకు ఇప్పటి వరకు మనకి ఊడ్పులు కానీ వెదజల్లు సాగు పద్ధతిలో కానీ చేయడం జరిగింది. అయితే ఇప్పుడు పల్నాడు, అలాగే మనకి బాపట్ల అటు, అలాగే కృష్ణా డెల్టాలో టైలెండ్ ఏరియాలో నీరు లే లేటుగా విడుదలవ్వటం వల్ల ఇప్పుడు కూడా వేస్తున్న రైతాంగం ఉన్నారు. వాళ్ళకి ఏంటంటే మధ్యకాలిక రకాలని అంటే నూట ముప్పై నాలుగు కాల పరిమితి ఉన్న రకాలనే వేసుకోమని చెప్పడం జరుగుతుంది. అలాగే లేదా స్వల్పకాలిక అంటే నూట ఇరవై ఐదు రకాల్లో నూట ఇరవై ఐదు కాల పరిమితి ఉన్న పదకొండు యాభై మూడు కానీ, పదకొండు యాభై ఆరు కానీ, లేదా మనకి పన్నెండు తొంభై మూడు, పన్నెండు డెబ్బై మూడు, లేదా నెల్లూరు నుంచి N L R three triple four nine ఇలాంటి రకాలను వేసుకోవాలని రైతులకు తెలియ తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు మారుతున్న వాతావరణ పరిస్థితుల్లో ఎలా ఉందంటే కురిస్తే ఎక్కువ వర్షం ఒకే ప్రాంతంలో కురుస్తున్న వల్ల మనకి ముంపు బారిన పడుతున్నాం, లేదా మధ్యలో అంటే యూనిఫామ్గా సమానంగా ఒక నెల కురాల్సిన వర్షం రోజులు అన్ని ఒకేసారి కురవటం వల్ల ముంపుకు గురవుతుంది. అట్లానే కొంచెం కొన్ని ప్రాంతాల్లో వర్షాభావ పరిస్థితులు ఉండటం వల్ల బెట్ట పరిస్థితులు కూడా ఉంటున్నాయి. కాబట్టి తదనుగుణంగా అటువంటి ఆ సమయంలో తీసుకోవాల్సిన మెలకువలు రైతులు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. తరచుగా ముంపు గురయ్యే ప్రాంతాల్లో ముంపును తట్టిన రకాలైన ఎంటీ పదకొండు నలభై కానీ, ఎంటీ పన్నెండు ముప్పై రెండు కానీ, అలాగే పన్నెండు ఇరవై మూడు, ఎంటీ పదకొండు డెబ్బై రెండు రకాలు. అలాగే చౌడు గురయ్యే ప్రాంతాలు అంటే మనకి కృష్ణా జిల్లాలో బంటుమిల్లి, కృత్తివెన్ను, అలాగే మనకి బాపట్ల దగ్గర కూడా మనకి చౌడు భూములు ఎక్కువ ఉన్నాయి. ఆ చౌడు భూములు ఉన్న వాళ్ళు ఎంసీఎం నూట మూడు, నూట పాతిక, ఎంసీఎం వంద, ఎంటీ పన్నెండు తొంభై మూడు ఇలాంటి రకాలు సాగు చేసుకుంటే ఈ మారుతున్న వాతావరణ పరిస్థితుల్లో నష్టాన్ని కొంతవరకు తగ్గించు. రకం ఎంపికతో పాటు సరైన యాజమాన్య పద్ధతులు, ఈ చౌడు భూముల్లో కొంచెం జింకు లోపం అవి వచ్చే అవకాశం ఉంటాయి. అవి చూసుకుంటూ జింకు లోపము అది లేకుండా చూసుకోవడం. ఒకవేళ అధిక వర్షాలు పడితే కనుక కంటిన్యూస్గా బీబీడీ యాభై రెండు సున్నా నాలుగు కానీ, పదకొండు ఇరవై ఏడు కానీ, పదమూడు పద్దెనిమిది ఉన్నప్పుడు ఎండాకు తెగులు ప్రబ ప్రబలే అవకాశం ఉంది. కాబట్టి ఎండాకు తెగులు ప్ర ప్రబలకుండా తక్కువ నత్రజని నత్రజనిని నియంత్రించుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. అలాగే రైతులు సిఫారసు చేసిన ఎరువులే వేసుకోవాలి. ఇప్పుడు ఎక్కువగా సాగు చేసిన పదమూడు పద్దెనిమిది ఈ రకానికి మనకి ఎకరానికి ఇరవై నాలుగు కిలోలు నత్రజని, ఇరవై నాలుగు కిలోలు భాస్వరం, ఇరవై నాలుగు కిలోలు పొటాష్ ఎరువులు అంటే స్వర్ణ పదమూడు పద్దెనిమిది ఒకలానే వేసుకోవాలి. ఎక్కువ ఎరువులు వేయక్కర్లేదు. ఎందుకంటే రైతులు ఎక్కువ ఎరువు వేస్తే ఎక్కువ దిగుబడి అన్నట్టుగా వేస్తే ఏంటంటే చీడపీడల బారిన పడతాం. గత సార్వాలు చూస్తే మిచ్చంగ్ సైకిల్లో ఏంటంటే వెదజల్లిన సాగు చేసిన వాళ్ళు ఏంటంటే ఎక్కువ ఎరువులు వేయటం వల్ల అవసరానికి మించి నీరు పెట్టడం వల్ల కూడా చేలు పడిపోయి చివరికి కొన్ని ప్రాంతాల్లో పల్ల ప్రాంతాల్లో చేను కొయ్యలేని పరిస్థితి వచ్చింది. కాబట్టి సిఫారసు చేసిన ఎరువులు మాత్రమే వేసుకోండి. అలాగే ఆ సమయానుకూలంగా మీరు సరైన పంట యాజమాన్య పద్ధతులు పాటించడము, అవసరమైతేనే పురుగు మందులు అవి కొట్టడము, ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటే రైతాంగము మంచి దిగుబడిని పొందవచ్చని తెలియజేయడం జరిగింది. మీకు ఇంకా మరిన్ని సూచనల కోసం అయితే ఆయా ప్రాంతాల్లో ఉన్న పరిశోధనా స్థానాలు లేదా వ్యవసాయ శాఖ అధికారులని అడిగి తెలుసుకోవచ్చు. అవసరమైతే శాస్త్రవేత్తలను కూడా అడిగి, అలాగే మన ఇంటిగ్రేటెడ్ కాల్ సెంటర్ కానీ వీటి ద్వారా కూడా మీరు సమాచారం తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఈ ఈ రెండు వేల ఇరవై నాలుగులో రైతులు మంచి దిగుబడులు సాధించాలని వరి రైతులు అందరూ సరైన యాజమాన్య పద్ధతులతో ప్రకృతిని తో పాటుగా వ్యవసాయం చేసుకుంటూ మంచి దిగుబడులు సాధించాలని కోరుతున్నామండి. ధన్యవాదాలు.